రాష్ట్ర సర్కార్ ఆరు గ్యారంటీలో భాగంగా ఏదైతే ప్రామిస్ చేసిందో పేదలకు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ ఇచ్చే పథకం, దాని పేరే గృహజ్యోతి. సో ఇందుకు ప్రజాపాలనలో అయితే దరఖాస్తులు కూడా స్వీకరించింది, మనందరికీ తెలిసిందే. సో వారి వారి రేషన్ కార్డ్స్ కావచ్చు అండ్ ఆధార్ మొబైల్ నంబర్ల సేకరణకైతే విద్యుత్ పంపిణీ సంస్థ ఆల్రెడీ ఒక కసరత్తు అయితే మొదలు పెట్టేసింది. మీటర్ రీడింగ్ యంత్రంలోనే ఈ వివరాలన్నీ కూడా నమోదు చేసేలా ఒక సాఫ్ట్వేర్ని కూడా రూపొందించారు. అండ్ తర్వాతే ఈ బిల్లులు జారీ అయ్యేలా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఈ ప్రక్రియ నగరంలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. పది రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తిగా కంప్లీట్ చేసేసేయాలి అని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ ఎండి ముషారఫ్ అలీ కూడా అధికారులను ఆదేశించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో పది రోజుల ఈ ప్రక్రియ అంతా ఫినిష్ అయిపోవాలి. గ్రౌండ్ లెవెల్లో అందరూ వచ్చి సో ఈ వివరాలన్నీ సేకరిస్తున్నారు. అంటే ప్రతి ఇంటికి వచ్చి మీ ration card and Aadhaar card and me phone number ఇవన్నీ కూడా లింక్ చేయబోతున్నారు. సో ఈ ఆదేశాల మేరకైతే అధికారులు గ్రౌండ్ లెవెల్లో వచ్చి పరిశీలన ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు. గృహజ్యోతి దరఖాస్తు సమయంలో ఇచ్చిన సమాచారంలో కొన్ని సరిపోవడం లేదు, అంటే ఎగ్జాక్ట్లీ మా మ్యాచ్ అయితే అవ్వడం లేదు అని అధికారులు అయితే గుర్తించిన పరిస్థితి. సో దీంతో అధికారులకు కొత్త చిక్కులు కూడా వస్తున్నాయి ఇందులో భాగంగానే. సో పనుల నిమిత్తం కొందరు ఇంటి వద్ద ఉండటం లేదని కూడా అధికారులు ఉన్నత అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్తున్నారట. సో ఎవరైనా బయటికి వెళ్ళిపోతే చాలామంది జాబ్ హోల్డర్స్ ఉంటారు, బిజినెస్ హోల్డర్స్ ఉంటారు, లేదంటే ఏదైనా పనుల నిమిత్తం బయటకు వెళ్ళిపోతే మాత్రం ఈ వివరాలన్నీ సేకరించడం కష్టంగా మారుతోంది అన్నటువంటి మాట కూడా అధికారులు ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా పైన ఉన్నటువంటి అధికారులకు కూడా చెప్తున్నారు. సో ఇలా జరిగితే వీళ్ళు ఏదైతే పది రోజులలో ఫినిష్ చేద్దాం అనుకున్నారో ఆ సమయంలో మాత్రం ఈ ప్రక్రియను పూర్తి చేయడం చాలా కష్టం అవుతుంది అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. సో మీటర్ రీడర్లు దగ్గర ఏవైతే ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో కంప్లీట్గా, అంటే మీ మీటర్కి మీ ఆధార్ నంబర్, మీ phone number and ration card ఉంటే రేషన్ కార్డ్ నంబర్, ఆ స్లిప్ ఏదైతే ఉంటుందో రాసి పెట్టి అట్లీస్ట్ ఆ మీటర్కి అతికిస్తే ఏంటంటే అధికారులు కంప్లీట్లీ నమోదు చేసుకొని వెళ్ళిపోతారు. మీరు లేకపోయినా సరే ఆ ఇన్ఫర్మేషన్ ప్రాథమికంగా అందుతుంది. సో ఇది కొంతవరకు మెసేజ్ పాస్ ఆన్ చెయ్యాలి అన్నటువంటి అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఎందుకంటే ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో అధికారులు వచ్చి మీ మీటర్ రీడింగ్ని చెక్ చేస్తున్నారు, మీ మొబైల్ లింకప్ అయి ఉందా లేదా, మీకు రేషన్ కార్డు ఉందా లేదా, అండ్ దాని తర్వాత మీ ఆధార్ నెంబర్ ఎగ్జాక్ట్గా ఉందా లేదా, ఇదంతా కూడా ప్రక్రియ చేపడుతున్నారు. కాబట్టి ఎవరికైతే ఈ గృహజ్యోతి పథకం కింద అప్లై చేసుకున్నారో, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఏదైతే కావాలనుకుంటున్నారో, ఓనర్సే కాదు ఈవెన్ కిరాయిదారులు కూడా మీ ఇన్ఫర్మేషన్ని అక్కడ మీటర్కి అతికించేస్తే అధికారులు ఎవరైతే వస్తారో వాళ్ళు పూర్తిగా ఒక సాఫ్ట్వేర్లో ఎంట్రీ చేయబోతున్నారు. ఈ ఎంట్రీ చేయడం చాలా ఈజీ అవుతుంది అన్నటువంటి విషయాన్ని గమనించాల్సిందిగా కూడా కోరుతున్నారు. సో ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నారు. ఎంత తొందరగా మీ ఇన్ఫర్మేషన్ సేకరిస్తే అంత తొందరగా మీకు ఆ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది గుర్తించాలి, ఇది కొంత దృష్టిలో పెట్టుకోండి అన్న రిక్వెస్ట్ అయితే అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఎన్నికల హామీల్లో భాగంగా ఏదైతే కాంగ్రెస్ సర్కార్ ప్రామిస్ చేసిందో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించే దిశగా గృహజ్యోతి పథకం అమలుపై పూర్తిగా సీరియస్గా ఒక కసరత్తు అయితే స్టార్ట్ చేసేసింది సర్కార్. సంక్షేమ పథకాల అమలు కోసం అయితే ప్రజాపాలనలో అభయహస్తం పేరుతో అయితే ఇప్పటికే ప్రజల వద్ద నుంచి అప్లికేషన్స్ అన్నీ కూడా స్వీకరించింది. సో ఆ వడపోత పూర్తిగా ఫినిష్ అయిపోయి ఉచిత విద్యుత్ అందించే గృహజ్యోతి పథకం ఏదైతే ఉందో, ఫ్రీగా కరెంట్ రెండు వందల యూనిట్ల వరకు ఏదైతే ఉందో ఇది ఇంటి ఓనర్లకే వర్తిస్తుంది అన్నటువంటిది చాలా మంది అనుకున్నారు. బట్ రెంటల్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వర్తించదు అన్నటువంటిది చాలా ప్రచారం జరిగింది. సో దీనిపై అయితే క్లారిటీ ఇచ్చింది టిఎస్ఎస్పి డిసిఎల్. ఒక అధికారికంగా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. గృహజ్యోతి పథకం కింద అద్దెకుండే వారు కూడా అర్హులని ఇందులో క్లియర్ కట్గా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ విషయంలో జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఇదంతా ఫేక్ అన్నటువంటిది ట్విట్టర్ వేదికగా స్పష్టం చేసింది. సో క్లియర్గా కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. గృహజ్యోతి పథకం అమలు కోసం అయితే క్షేత్రస్థాయిలో మీకు విద్యుత్ మీటర్కు ఆధార్, రేషన్ కార్డ్ నంబర్లను ఖచ్చితంగా అనుసంధానం చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు మీ మొబైల్ నంబర్ ఏదైతే బిల్ క్లెయిమ్ చేస్తుందో ఆర్ బిల్కి ఏదైతే మెసేజ్ రావాలో ఒక మొబైల్ నంబర్ని మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. Aadhaar, ration card and mobile number ఇది ఖచ్చితంగా ఇవ్వాలి. అధికారులు వచ్చినప్పుడు ఇది పక్కాగా మీరు ఇవ్వాల్సిందే. మీకు ఒకవేళ గృహజ్యోతి పథకం కావాలన్నా ఆర్ ఫ్రీ విద్యుత్ కావాలంటే మాత్రం ఇది క్లియర్గా అధికారులు అయితే చెప్తున్నారు. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే మీ మీటర్ ఏదైతే ఉంటుందో దానికి ఈ ఇన్ఫర్మేషన్ని రాసి పెట్టినా సరే అధికారులు వచ్చి నోట్ చేసుకొని వెళ్తారు అన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో గృహజ్యోతి పథకం కేవలం బిల్డింగ్ ఓనర్స్ are ఎవరైతే ఉన్నారో హౌస్ ఓనర్స్కి మాత్రమే కాదు, ఇవి ఎన్ని పోర్షన్స్ ఉంటే అన్ని పోర్షన్స్కి వాళ్ళకు కూడా వర్తిస్తుంది. సో అద్దెకుండే వాళ్లకు, రెంటెడ్ పోర్షన్స్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది అని క్లియర్ కట్గా చెప్పారు. కానీ మీరు ఒకవేళ రెండు